సర్వానికి నమస్కారం. Vagdevi harmonium lessons channel వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం నీ దయ జూపుమురా రామ ఈ కీర్తన నేర్చుకుందాం. శ్రీరామ కీర్తన, కవి శ్రీనివాసుని కీర్తన, మోహన రాగంలో ఉంటుంది. దీన్ని హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో భూపాలి, భూప్ రాగాలతో పిలుస్తారు. ఆరోహణ అవరోహణ చూసే ముందు మన ఛానల్కు ఇదే విధంగా అందరు సహకరించండి, మీకు తోచిన సహకారాన్ని అందించండి. మీరు వీడియోల ద్వారా కొద్దిగా గొప్ప నేర్చుకుని ఉంటే మీకు శక్తి కొలది ఇరవై రూపాయల నుండి ఎంతైనా పంపించండి. ఇది ఆరోహణ అవరోహణ చూసిన తర్వాత స్వరమాలిక పాట చూద్దాం ఒకసారి. సా రే గా ప ధ స సా ద ప గ రి సా ఆ ఆ ఆ ఆ స రే గ ప ద స స ద ప గ రి స. ఇది ఆరోహణ అవరోహణ. స్వరమాలిక చూసిన తర్వాత పాట చూద్దాం ఒకసారి. ఈ పై స్థాయి నుంచి స్టార్ట్ అవుతుంది పాట. సాద ప గరి సరిగా గ ప ద స సాద ప గరి సరిగా. ఇంకోసారి సాద ప గరి సరిగా గ ప ద స సాద ప గరి సరిగా. పాట ఇది పల్లవి. నీ దయ జూపుమురా రామా నిన్నే నమ్మితిరా.
ఇక్కడ వరకు ఆగుతాం. మళ్ళీ చరణం మనం. నీ దయ జూపుమురా రామా నిన్నే నమ్మితిరా. గా గ గ ప ద ప సా స స రి స స గా గ గ ప ద ప స స స రి స స. నీ దయ జూపుము నిన్నే నమ్మితి, నీ దయ జూపుము నిన్నే నమ్మితి. రీ రి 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 సాగరి దాస స రి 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 సాగరి దాస స. ఆది పురుష నిను నమ్మిన వాడను. స స స ద ప గ ప సా ద ప గ రి స స స స ద ప గ ప సా ద ప గ రి స. ఆది పురుష నిను నమ్మిన వాడను, ఆది పురుష నిను నమ్మిన వాడను. నీ దయ చూపుమురా రామా నిన్నే నమ్మితిరా. మిగతా చరణాలు చూద్దాం ఒకసారి. కీర్తన చేసేద నేమముతో నిను, కీర్తన చేసేద నేమముతో నిను, ఆర్తరక్షక నిన్ను నమ్మిన వాడను, ఆర్తరక్షక నిన్ను నమ్మిన వాడను, ఆర్తరక్షక నిన్ను నమ్మిన వాడను, ఆర్తరక్షక నిన్ను నమ్మిన వాడను. నీ దయ చూపుమురా రామా నిన్నే నమ్మితిరా. మూడో చరణం. ముని జన హృదయవి ముని జన హృదయ విహారి వినీవే, ముని జన హృదయ వి ముని జన హృదయ విహారి వినీవే, మానసమందున నమ్మిన వాడను, మానసమందున నమ్మిన మానసమందున నమ్మిన వాడను, మానసమందున నమ్ నమ్మిన వాడను. ఇక్కడ ఈ మొత్తం తీసుకొని పోవచ్చు, మామూలుగా కూడా రావచ్చు. మానసమందున నమ్మిన వాడను ఇట్లా అనొచ్చు, లేదంటే మానసమందున నమ్మిన వాడను ఈ విధంగా అనొచ్చు. నీ దయ చూపుమురా రామా నిన్నే నమ్మితిరా. చివరిది ధరలో మంబపుర ధామ నివాస, ధరలో మంబపుర ధామ నివాస మొరజేయుచున్నాడు కవి శ్రీనివాసుడు, మొరజేయుచున్నాడు కవి శ్రీనివాసుడు, మొరజేయుచున్నాడు కవి శ్రీనివాసుడు, మొరజేయుచున్నాడు కవి శ్రీనివాసుడు. నీ దయ చూపుమురా రామా నిన్నే నమ్మితిరా రామా. ఈ విధంగా ఈ కీర్తన. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మీ సపోర్ట్ని ఇదే విధంగా అందిస్తూ ఉండండి. ధన్యవాదాలు, నమస్కారం.